ఇవన్నీ సొంత ఇళ్ళేనా?
అమ్మా.
సొంత ఇళ్ళేనా?
అవునమ్మా. రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఇల్లు అమ్మా.
ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం?
20 కుటుంబాలమ్మా.
20ఏనా? అంతే.
మాయా.
ఏంటి ముస్లింలో మీది ఏంటి క్యాస్ట్?
షేక్.
షేక్.
షేకు సైద్.
Team 1, team 2, 3, 4, 5, 6, 7, 8, వెళ్ళిపోండి. 9, 10.
100 నుంచి 150 బైకుల వరకు స్వాధీనం చేసుకోవడం జరిగింది.
Search party 12.
వీటన్నిటికీ కూడా ఈ కాలనీలో ఉండేటటువంటి వాసులందరికీ కూడా ఎటువంటి డాక్యుమెంట్స్ స్వాధీనం చేసుకున్నారు.
12 ఎవరు? Search parties 11, 12, 13, 14, 24 వరకు అందరూ వెళ్ళాలి.
ఏదైనా అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు కనుక ఈ బైకులు దొరికితే వీటిని ఎవరు ఉపయోగించారు అనేటువంటి వివరాలు కూడా దొరికేటటువంటి పరిస్థితి లేదు.
ఇటు వచ్చేయాలి.
ఈ నేపథ్యంలో నేరాల సంఖ్య కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. అందుకే ముందుగా జిల్లాలో శాంతి భద్రతలను అదుపులో ఉంచేందుకు ఎటువంటి చర్యలు ఎప్పటికప్పుడు చేస్తున్నట్టుగా కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. మరిన్ని కౌంటింగ్ లోపు మరిన్ని కార్డన్ సెర్చ్లు, మరిన్ని కార్యక్రమాలు నిర్వహించారు.
అయ్యే వరకు, ఆ తర్వాత 10 రోజుల వరకు కూడా మనకి ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నంత వరకు కూడా ఇదే విధంగా ఇదే స్పిరిట్తో ఇలాగే మనం మరిన్ని మంచి కార్యక్రమాలు చేద్దాము. ఇలాగే మీరు చక్కగా మీ సహకారం అందిస్తారని కోరుకుంటూ మీ అందరికీ వైఎస్ఆర్ కాలనీలో వన్ టౌన్ పరిధిలో ఉన్న ఈ రూరల్ ఏరియాని రాత్రిక ఈరోజు తెల్లవారుజామున కార్డెన్ అండ్ సెర్చ్ చేయడం జరిగింది. జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి గారి ఆదేశాల ప్రకారం డిఎస్పీ అండ్ నలుగురు సిఐలు, అలాగే 10 మంది ఎస్ఐలు, ఇంకా 100 మంది సిబ్బందితో కలిసి మొత్తం అన్ని ప్రతి గృహాన్ని తనిఖీ చేయడం జరిగింది. అలాగే నలుగురు సస్పెక్ట్స్ని కూడా గుర్తించారు. 70 బైకులు సీజ్ చేయడం జరిగింది. 2 ఆటోలను కూడా సీజ్ చేశారు. ఏ విధమైన వాటికి డాక్యుమెంట్స్ కూడా లేవు.
సో ఇదే విధంగా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు కంటిన్యూ చేస్తాం.
అలాగే
మొత్తంలో మనం ఫోర్స్ని డిప్లాయ్ చేసుకోవడం జరిగింది. అలాగే కౌంటింగ్కి సంబంధించి సిఆర్ రెడ్డి కాలేజ్లో మనకి దానికి సంబంధించి బందోబస్తు కూడా ప్రిపేర్ అయింది. సుమారు 1000 మంది పోలీసుల వరకు కూడా దానికి రాబోతున్నారు. అలాగే 144 సెక్షన్ కూడా ఉంటుంది. అలాగే అన్ని రూట్స్ కూడా కటాఫ్ పార్టీతో బ్లాక్ చేయడం జరుగుతుంది. ఏ విధమైన అల్లరి మోకలు రావడానికి కానీ, ఏ విధమైన అల్లరి కార్యక్రమాలు చేయకుండా ఉండడం కోసం దాన్ని పూర్తిగా కంట్రోల్ చేసే విధంగా చర్యలు తీసుకుంటాం.